Delhi పర్యటనలో ఉన్న A P deputy C M Pawan Kalyan National School of డ్రామాను సందర్శించారు. నూతన ఉపరాష్ట్రపతి రాధాకృష్ణన్ ప్రమాణ స్వీకార కార్యక్రమానికి హాజరైన అనంతరం ఢిల్లీలోని నేషనల్ స్కూల్ ఆఫ్ డ్రామాకు వెళ్లారు. ఉపరాష్ట్రపతి పదవికి రాధాకృష్ణన్ సమర్థుడైన సరియైన వ్యక్తి అని ప్రశంసించారు. ఈ పర్యటనలో కొందరు ప్రముఖుల్ని కలిశానని పవన్ తెలిపారు. జగన్ అసెంబ్లీ రానని చెప్పడంపై పవన్ స్పందించారు. భారత రాజ్యాంగాన్ని గౌరవించే వ్యక్తి అయితే జగన్ అసెంబ్లీకి రావాలని సూచించారు. జగన్ కు ఏమైనా సొంత రాజ్యాంగం ఉందా, అందుకే అసెంబ్లీకి రావట్లేదా అని ప్రశ్నించారు.
తెలుగు ఫిల్ము ప్రపంచ వ్యాప్తంగా వెళ్తున్నప్పుడు అది ఎక్కడ సౌకర్యాలు ఉంటే అక్కడ బాగుంటుంది. సో బేసిక్ పరిశ్రమల కోసం ఎలాగా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఎలా పిచ్ చేస్తూ సినిమా పరిశ్రమ కూడా పిచ్ చేస్తుంది. వాళ్ళకి కావాల్సిన ఇన్సెంటివ్స్ ఇచ్చే దిశగా వాళ్ళు ఆలోచిస్తూ ఉన్నారు. ఖచ్చితంగా అంటే వాళ్ళ ఓన్ కాన్స్టిట్యూషన్ ఒకటి ఉండి ఉండదు, దాని ప్రకారం చేసుకున్నారు. భారత రాజ్యాంగాన్ని నమ్మితే మరి అది కాదు కదా, మేబీ వాళ్ళ సంవిధానం లేదంటే వాళ్ళ రాజ్యాంగం ఏదో ప్రత్యేకంగా ఏదో ఉండి ఉంటుంది, కానీ అవి చెల్లవు కదా.